ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరితం. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసిన కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను. పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన దునిని పేరుట విజయవాడ అయినది నగరము. జగములన్నీయో జయ జయలు పలకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము. కోటి కోటి శుభాతాల అరుణమయ్యే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏలే ముక్తి దీపం, ఇది ఏలే ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేదమంత్ర పూజలలో స్వర్ణ కవచమునుగాంచిన కనకదుర్గాదేవి భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి అక్షయ సంపదలెన్నో అవని జనులకు అందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యాగమన గానమసుగు వేదమయి సరస్వతి. విద్యాగమన గానమసగు వేదమయి సరస్వతి. ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గం. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని అభయకారిణి విజయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓం శ్రీ మాత్రే నమః. విజయదశమి శుభాకాంక్షలు.